ఈ రోజు నుంచి పొలాలు మానేయాలా, మందు మానేయాలా, అస్సలకి ఈ ఒళ్ళు తగ్గించుకొని మహేష్ బాబు లాగా సిమ్ముగా ఉండాలి.
ఏరే కృష్ణ, ఏం చేస్తున్నావు?
బాబాయ్ బాబాయ్ నాలుగు రోజులు టార్గెట్ పెట్టుకున్నా, సిమ్ముగా అయ్యి మహేష్ బాబులా ఏంది అల్లు అర్జున్లా అర్జున్ రెడ్డిలాగా సిమ్ముగా తయారవుతాను. నాలుగు రోజులు టార్గెట్ చేస్తున్నా బాబాయ్.
ఈ పొట్ట యాదగిరి గుట్ట నాలుగు రోజుల్లో సిమ్ముగా ఉంటావా? భలే వాడివిరా.
ఏం బాబాయ్ అంత మాట అన్నావు? ఏం బాబాయ్ అదేంది బాబాయ్ అంత మాట అన్నాడు? ప్లేట్ పలాం తీసుకుంటే ఐదు నిమిషాల్లో లాగిచ్చేస్తున్నా, ఫుల్ మందు తీసుకుంటే అరగంటలో తాగుతున్నా, కానీ నాలుగు రోజులు ఒళ్ళు తగ్గంటే ఏంది?